ఓం నమో వెంకటేశాయ. టీటీడీ భక్తులుగా మారువేషాల్లో టీటీడీ ఉద్యోగులు. ఎందుకు అంటే కలియుగ ప్రత్యక్ష దైవం ఏడుకొండలపై కొలువుదీరిన శ్రీ వెంకటేశ్వర స్వామిని దర్శించుకోవడానికి దేశ విదేశాల నుంచి పెద్ద సంఖ్యలో భక్తులు వస్తూ ఉంటారు. ప్రపంచంలోనే ప్రముఖ ఆధ్యాత్మిక కేంద్రంగా అంటే ఆధ్యాత్మిక క్షేత్రంగా పేరుగాంచిన తిరుమలలో గత వైసీపీ ప్రభుత్వం హయాంలో పాలనా గాడి తప్పిందని ప్రస్తుతం తిరుమలను ప్రక్షాళన చేసే పనిలో పడ్డారు. ఇక ఏంటి అని అంటే అప్పటికి తిరుమల ఈవోగా టీటీడీ కూటమి ప్రభుత్వం ఏర్పాటు జరిగిన తర్వాత నియామకం అయిన జె శ్యామలారావు తిరుమలలో దళారీ వ్యవస్థ నిర్మూలన కోసం కీలక ఆదేశాలు ఇచ్చారు. తిరుమలలో దళార్లు ఏరి వేయాలని, అంటే వాళ్ళను దళార్లను ఏరి వేయాలని, ఇలా డబ్బులు వసూలు చేసే వాళ్ళను తీసివేయాలని చెప్పేసి టీటీడీ ఆన్లైన్ అప్లికేషన్ ఆధార అనుసంధానం ద్వారా దళారీ వ్యవస్థ నియంత్రణ జరుగుతుందని టీటీడీ ఈవో శ్యామలారావు పేర్కొన్నారు. ఈ మేరకు పని మొదలుపెట్టారు. ఒక ముఖ్య విషయం, నిన్న ఆదివారము తిరుమల రద్దీ మామూలుగా లేదుగా. తిరుమలలో రద్దీ అధికంగానే ఉంది. ఆదివారం కావడంతో తిరుమలలో భక్తులు ఎక్కువ సంఖ్యలో ఉన్నారు. ఇక ఈ సహజంగా శని ఆదివారాల ఆదివారాల్లో భక్తుల సంఖ్య అధికంగానే ఉంటుంది. మొక్కులు చెల్లించుకునేందుకు ఇతర రాష్ట్రాల నుంచి అధిక సంఖ్యలో భక్తులు వస్తూ ఉండటంతో తిరుమలలోని అంటే తిరుమల మాడ వీధులతో సహా బయట వీధులు అన్నీ కిటకిటలాడుతున్నాయి. వసతి గృహాల కోసం కూడా భక్తులు వేచి ఉండక తప్పనిసరి పరిస్థితి నెలకొంది. భక్తులు ఇబ్బంది పడకుండా తిరుమల తిరుపతి దేవస్థానం అధికారులు అన్ని చర్యలు తీసుకుంటున్నారు. మూడు వందల రూపాయల ప్రత్యేక దర్శనం టికెట్లు కొనుగోలు చేసిన భక్తులకు స్వామివారి దర్శనం రెండు నుంచి మూడు గంటల సమయం పడుతుందని అధికారులు వెల్లడించారు. ఇవి ఇరవై నాలుగు కంపార్ట్మెంట్లో ఉన్నారనమాట. ఎప్పుడు మొన్నటి వరకు ఒక టూ డేస్ ఏమో రెండు రోజులు తగ్గినప్పుడు మాత్రం ఒక రెండు మూడు కంపార్ట్మెంట్లో ఉంటే ఇప్పుడు ఇరవై నాలుగు కంపార్ట్మెంట్లో భక్తులు శ్రీవారి దర్శనం కోసం వేచి ఉన్నారు. ఇక క్యూ కాంప్లెక్స్లో ఇరవై నాలుగు కంపార్ట్మెంట్లో ఉన్నాయని ఆల్రెడీ మనం చెప్పుకొని ఉన్నాము. ఉచిత దర్శనం క్యూ లైన్లోకి ఉదయం ఏడు గంటల టోకెన్లు లేకుండా ప్రవేశించిన భక్తులకు శ్రీవారి దర్శనం పది నుంచి పదకొ పన్నెండు గంటల సమయం పడుతుందని అధికారులు తెలిపారు. ఉచిత దర్శనం క్యూ లైన్లోకి భక్తులకు శ్రీవారి సేవలకు అన్నప్రసాదాలను అందజేస్తున్నారు. తిరుమల శ్రీవారిని డెబ్బై ఏడు వేల తొమ్మిది వందల తొంభై ఐదు మంది భక్తులు దర్శించుకున్నారు. వీరిలో ముప్పై వేల రెండు వందల యాభై మంది భక్తులు తలనీలాలు సమర్పించుకొని మొక్కులు చెల్లించుకున్నారని అధికారులు తెలిపారు. ఇక హుండీ ఆదాయం ఆదివారం రోజు మూడు కోట్ల డెబ్బై రెండు లక్షలు వచ్చిందని తిరుపతి తిరుమల తిరుపతి దేవస్థానం మనకు వెల్లడించింది.
ఇవి తిరుమలకు నిన్నటి వరకు జరిగిన అప్డేట్స్ అన్నమాట. నిన్న అసలు వీడియో చేయలేదు కదా అని. ఇంకొక ముఖ్య విషయం, నిత్యం లక్షల మంది తిరుమల వెంకన్నను దర్శించుకోవడానికి వస్తూ ఉంటారు. ఈ క్రమంలో కొండ మీద వ్యాపారులు భక్తుల నుంచి ఎక్కువ డబ్బులు వసూలు చేస్తే వారిపై కఠిన చర్యలు తీసుకుంటామని టీటీడీ హెచ్చరికలు జారీ చేసింది. నిర్ణయించిన ధరలకే భక్తులకు భక్తులకు విక్రయించాలన్నది తెలిసి తెలిపింది. నిబంధనలను అతిక్రమిస్తే వారిపై కఠినమైన చర్యలు ఉంటాయని వెల్లడించింది. ఇక తిరుమల శ్రీవారి దర్శనార్థం విచ్చేసే భక్తులకు టీటీడీ నిర్ణయించిన ధరలకే వస్తువులను దుకాణదారులు విక్రయించాలని, అధిక ధరలు విక్రయిస్తే చట్టపరంగా వారిపై కఠిన చర్యలు తీసుకుంటామని టీటీడీ ఒక ప్రకటనలో తెలియజేసింది. ఇది మనము చెప్పుకున్నాము. ఇంకొకటి ఏంటంటే ఈవో మేరకు జేఈఓ వీరబ్రహ్మం పర్యవేక్షణలో శనివారం టీటీడీ ఉద్యోగులు భక్తుల వలె శ్రీవారి మెట్టు వద్ద ఉన్న షాప్ నంబర్ మూడులో గాజు సీసా నీటి బాటిల్ యాభై కొనుగోలు చేశారు. అనంతరం ఖాళీ గ్లాస్ బాటిల్ తిరిగి షాపు యజమానికి ఇవ్వగా ఇరవై రూపాయలు వెనుకకు ఇచ్చారు. ఇక ఇంకా వాస్తవంగా ముప్పై తిరిగి ఇవ్వాలి. కావున వస్తువులను అధిక ధరలకు విక్రయిస్తున్నట్లు గుర్తించారు. అదేవిధంగా వీరు కొనుగోలు చేసిన దుకాణం ముందు తక్కువ నాణ్యత కలిగిన ప్లాస్టిక్ బాటిల్స్ కూడా నిబంధనలకు విరుద్ధంగా విక్రయిస్తున్నట్లు గమనించారు. ఈ నిబంధనలకు వ్యతిరేకంగా అతను ఉన్నట్టయితే అతని ఎడల ఆ దుకాణాన్ని సీజ్ చేయడం జరుగుతుందని చెప్పేసి హెచ్చరించారు. అయితే ఇంకా చెప్పిన విధంగా వినకుండా ఉంటే కనుక జప్తు కాబడుతుంది అని చెప్పేసి హెచ్చరికలు జారీ చేశారు. ఇక మళ్ళీ టీటీడీ నిబంధనలకు విరుద్ధంగా దుకాణదారులు వస్తువులను భక్తులకు అధిక ధరలకు విక్రయించి వారిని మోసం చేసిన ఎడల, టీటీడీ టెండర్ నిబంధనలు అతిక్రమించిన ఎడల అట్టి దుకాణదారుల లైసెన్సు రద్దు చేయబడుతుందని హెచ్చరించారు. ఇది అన్నమాట తిరుమల తిరుపతికి సంబంధించిన విషయము. ఇలాంటి అప్డేట్స్ కోసం లైక్, షేర్, సబ్స్క్రైబ్.